Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో ఈరోజు సిచ్యువేషన్ ఏంటి అసలు మీ పర్సన్కి మీకు మధ్య, అండ్ ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి. సో ఇక్కడ రీడింగ్ చూస్తే ఈరోజు అయితే చాలా జగ్లింగ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి మీ పర్సన్ సైడ్ నుంచి. కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, ఎప్పుడు చేయాలి, అసలు చేస్తే ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో అని ఆలోచిస్తూ కూర్చున్నారు. కానీ కొంతమందికి అయితే కాల్స్ వచ్చాయి, కొంతమందికి రీయూనియనే జరిగింది ఈరోజు, కానీ కొంతమందికి అయితే మెసేజెస్ ఆర్ కాల్స్ ఏమీ లేవు. ఇక్కడ మీ పర్సన్ ఈరోజు చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. అంటే హెడేక్ వచ్చేసే అంత డీప్ థింకింగ్ అనమాట. సోషల్ మీడియాలో స్టాక్ చేయడం, మిమ్మల్ని ప్రతి పది నిమిషాలకు ఒకసారి చూసుకోవడం, డీపీస్ చూసుకోవడం, మీ రీల్స్ అవి చెక్ చేసుకోవడం, మీ అకౌంట్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఎంటర్ అయ్యారా ఏంటి, ఈ అనాలిసిస్ చేసుకుంటూ కూర్చున్నారు ఇవాళ. ఈ ఈ రోజంతా కూడా అట్లనే అయింది. ఈ వీడియో చేసే టైంకి మీ పర్సన్ అప్పటికి కూడా మీకోసమే థింక్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే కంప్లీట్గా థర్డ్ పార్టీ నుంచి డిస్కనెక్ట్ చేసుకోవాలి, అన్ని కనెక్షన్స్ కట్ చేసుకుంటే కానీ మీ దగ్గరికి రాకూడదు, ఎందుకంటే మళ్ళీ తర్వాత చాలా పెద్ద పెద్ద గొడవలు అయితే అవుతాయి అన్న ఆలోచనలో ఉన్నారు. సో అక్కడ థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ ఇంకా రన్నింగ్లోనే ఉంది, అది ఇంకా పూర్తిగా కట్ అవ్వలేదు. సో అది ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో మీ రిలేషన్ స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ పదే పదే మీ మైండ్లోకి అండ్ అక్కడ మీ పర్సన్ మైండ్లోకి సేమ్ ఆలోచనలు వస్తున్నాయి. ఇక్కడ మీరేమనుకుంటున్నారో అక్కడ అదే అనుకుంటున్నారు మీ పర్సన్ కూడా. మీ పర్సన్ కొంచెం జెలసీ కూడా వచ్చేసింది. ఏంటి అంటే ఈ థర్డ్ పార్టీ ఇవన్నీ వదిలించుకొని నేను వెళ్ళేసరికి అక్కడ మూవ్ ఆన్ అయిపోతారు, అసలు ఏంటి లైఫ్ అన్న ఆలోచనలో పడ్డారు. ఆల్రెడీ కొంతమంది అయితే మూవ్ ఆన్ అయిపోయారు. ఇక్కడ మీ విషయానికి వస్తే మీరు చాలా అంటే సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు ఈరోజు.
ఏంటి మెసేజెస్ రాలేదు, కాల్స్ లేవు, ఏం లేవు, ఇంకా ఎన్ని రోజులు వెయిటింగ్ అని కొంచెం చాలా సాడ్గా ఉన్నారు. కొంతమంది అయితే సెకండ్ ఛాన్స్ ఇద్దాం అనుకున్న వాళ్ళు కూడా సెకండ్ రిలేషన్కి ట్రై చేద్దామా అన్న ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే అక్కడ కొంచెం మీ పర్సన్ని భరించలేకుండా ఉన్నారనమాట. మీరు స్నీకీ ఎనర్జీస్లో ఉన్నారు. మీరు ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి కూడా చాలా స్నీకీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అసలు ఎందుకు అంత స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారో మీ పర్సన్, అస్సలు మెయిన్ రీజన్ అదే అనమాట. ఈ రీయూనియన్ అవ్వకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీ పర్సన్ చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. అది ఎలా ఉంటుందంటే ఇంకా మేము ఎప్పుడు వెళ్ళినా రెడీగా ఉంటారు వాళ్ళు మాతో రిలేషన్ పెట్టుకోవడానికి, మమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి అన్నట్టుగా అంత కాన్ఫిడెన్స్ ఉంటుంది ఒక్కొక్కసారి మీ పర్సన్కి. సో అలా కొన్ని రోజులు గడిపేస్తూ ఉంటారు. కొన్ని రోజులేమో మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న టెన్షన్లో గడుపుతూ ఉంటారు. సో లైఫ్ ఇలాగే నడుస్తుంది, కానీ ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. మీరేమో మెసేజెస్ అండ్ కాల్స్ కోసం వెయిట్ చేస్తూ మీరు గడిపేస్తున్నారు రోజులన్నీ, కానీ నెక్స్ట్ స్టెప్ మాత్రం తీసుకోవట్లే ఇద్దరు కూడా. ఇక్కడ రాశుల విషయానికి వస్తే ఏరిస్ మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, కన్యా రాశి, మిథున్ రాశి అండ్ మకర రాశి, వృశ్చిక రాశి, మీనరాశి కూడా ఉన్నాయి. తులారాశి కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ మళ్ళీ మీ సైడ్ నుంచి అయితే మళ్ళీ కంపారిజన్ స్టార్ట్ అయింది. ఏంటి ఫస్ట్ పర్సన్ బెటరా, సెకండ్ పర్సన్ బెటరా? కానీ మీ పర్సన్కి మాత్రం మీరే బెటర్ అని ఆల్రెడీ డిసైడెడ్ అటు సైడ్ మీ పర్సన్ సైడ్ నుంచి. కానీ మీ సైడ్ నుంచి మాత్రం ఇంకా మీరు కూడా జగ్లింగ్లో ఉన్నారు, ఎవరిని చూస్ చేసుకోవాలి. ఫస్ట్ పర్సన్ సైడ్ నుంచి అసలు రెస్పాన్సే లేదు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఎమోషనల్ సపోర్ట్ లేదు, ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు. సో ఏమి లేకపోయినా కూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు, కానీ వాళ్ళే ముందుకు రావట్లేదు, మీ పర్సన్ రావట్లేదు. కాబట్టి ఇప్పుడు మీరు తర్జన్ భర్జన్ పడుతున్నారనమాట, first person or second person.
సెకండ్ పర్సన్ సైడ్ నుంచి చూస్తే మీకు కావాల్సిన క్వాలిటీస్ అన్నీ మీ సెకండ్ పర్సన్లో ఉన్నాయి. And already me second person చాలామందికి కమిట్మెంట్ కూడా ఇచ్చేశారు చాలా ఫాస్ట్గా, ఇంకా ఆలోచించకుండా. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చేశాను ఇదంతా సెకండ్ పర్సన్ కోసం. సెకండ్ పర్సన్ మెంటాలిటీ ఎలా ఎలా ఉంటుంది అంటే, సెకండ్ పర్సన్ అసలు వాళ్ళ మైండ్లో ఏముంటే అది చేస్తారు అంతే. వాళ్ళ కోసం వెయిట్ చేస్తాను, వీళ్ళ కోసం వెయిట్ చేస్తాను అనేది అయితే ఉండదు. కమిట్మెంట్ ఇవ్వాలి అనిపిస్తే ఇచ్చేస్తారు. మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తే వెంటనే అడిగేస్తారు. మ్యారేజ్, ఎంగేజ్మెంట్ ఇలాంటివన్నీ మీ పేరెంట్స్ని వచ్చి అడిగినా కూడా మీరు ఏమి ఆశ్చర్యపోయినక్కర్లేదనమాట. అంత ఫాస్ట్ మీ సెకండ్ పర్సన్. సెకండ్ పర్సన్ ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన person and highly knowledgeable person. కొంతమందిలో గవర్నమెంట్ సర్వెంట్స్ ఉన్నారు, ఇందులో ఆస్ట్రాలజర్స్ ఉన్నారు, అండ్ చాలామంది అయితే కంటెంట్ క్రియేటర్స్ కూడా ఉన్నారు. సో ఇలా మీరు ఎటు చూస్ చేసుకోలేని పరిస్థితిలో మీరు ఉండిపోయారు. అంటే మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు మీ పర్సన్. ఎందుకంటే హోల్డ్లో పెట్టారు, మీరు ఏ విషయం ముందు వాళ్ళు బయటపడిపోతే మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు. సో మిమ్మల్ని మిస్ మిస్ చేసుకోవచ్చు మీ పర్సన్. సో తెలివితేటలు ఉపయోగించి మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. అట్లా అసలు నో కాంటాక్ట్లో పెట్టడానికి మెయిన్ రీజన్ కూడా ఇది అయి ఉండొచ్చు. నో కాంటాక్ట్లో పెట్టాల్సిన అవసరం అయితే లేదు అసలు మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్కి. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ సైడ్ నుంచి మొబైల్స్ చెక్ చేయడం అది అయితే ఉండేది లాస్ట్ మంత్ వరకు. ఈ మంత్ నుంచి అంటే మే ఫిఫ్టీన్త్ నుంచి అలా ఎవరు మొబైల్స్ చూడట్లేదు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటున్నారు. మీ పర్సన్ని చెక్ చేయట్లేదు కూడా, ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా ఏం చెక్ చెకింగ్ లేదు. కానీ ఇంటికి వచ్చినప్పుడు మాత్రం చెప్తున్నారు, ఇట్లా ఇన్ని మ్యాచెస్ వచ్చాయి నీకు, ఇందులో ఏం ఏదో ఒకటి సెట్ చేసుకో, ఏదో ఒకటి సెలెక్ట్ చేసి మాకు చెప్పు, ఇలాంటి టార్చర్ అయితే ఉంది పేరెంట్స్ సైడ్ నుంచి. కొంతమంది పేరెంట్స్ థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకోమని టార్చర్ పెడుతున్నారు. ఏదైతే మీ పర్సన్కి ఇష్టం లేదో అదే పని చేయమంటూ టార్చర్ పెడుతున్నారు.
ఇది ఒక general collective and timeless reading. ఈ వీడియో మీరు ఏ రోజు చూసినా ఆ రోజు సిచ్యువేషన్కి ఈ ఎనర్జీస్ మ్యాచ్ అవుతాయి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అవుతుంది ఆ రోజుకి. రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, వైఫ్ కోసం, హస్బెండ్ కోసం, or girlfriend, boyfriend, ex, crush, ఇలా ఎవరి కోసమైనా చూడొచ్చు. లక్కీ నెంబర్ ఇక్కడ one and nine. Alphabets A B K H S L V R and P. So ఇక్కడ ఎవరికైతే రీయూనియన్ త్వరగా అవ్వట్లేదో వాళ్ళు మెడిటేషన్ చేసుకోండి ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ అవర్స్లో, అండ్ మెడిటేషన్ టైంలో మేనిఫెస్టేషన్ చేసుకోండి ఈ రీయూనియన్ కోసం. ఇక్కడ చాలా మీ ఇద్దరికీ అయితే చాలా సేమ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇంచుమించు. ఈరోజు వ్యూయర్స్ సైడ్ నుంచి, మీ పర్సన్ సైడ్ నుంచి సాడ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, అగ్రెసివ్నెస్ కనిపిస్తుంది. కానీ అవన్నీ ఎవరి మీద చూపించాలో తెలియక మళ్ళీ మీరే హెడేక్గా ఫీల్ అయ్యి మళ్ళీ మీరే కంట్రోల్ చేసుకొని మళ్ళీ మీ పని ఏదో మీరు చూసుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది ఏమో మీ పర్సన్ని ఎలా అయితే మ్యానిపులేట్ చేయాలి, మళ్ళీ థర్డ్ పార్టీ వైపు వెళ్ళేటట్టు చేయాలి, మళ్ళీ వాళ్ళిద్దరికే మ్యారేజ్ చేయాలి అని మీ పర్సన్కి ఎవరైతే థర్డ్ పార్టీకి సపోర్టింగ్గా ఉన్నారో వాళ్ళు మళ్ళీ ట్రై చేస్తున్నారు. అటు థర్డ్ పార్టీ కూడా ఇంకా మీ పర్సన్ని వాళ్ళ లైఫ్లోకి ఎలాగన్నా అట్రాక్ట్ చేసుకోవాలి అని అయితే ట్రై చేస్తున్నారు. థర్డ్ పార్టీ విషయం థర్డ్ పార్టీ విషయానికి వస్తే థర్డ్ పార్టీ మీ పర్సన్కి కొంచెం క్లోజ్లీ రిలేటెడ్ అయి ఉండొచ్చు కొంతమంది విషయంలో.
అండ్ ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుంది అంటే మీకు ఎవరికైతే కొంతమందికి చాలా డిసప్పాయింట్మెంట్స్ ఎదురవుతున్నాయి, మీరు కాల్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయకుండా, ఇన్ కేస్ మీరు వేరే నెంబర్తో చేసి మాట్లాడదామని ట్రై చేసినా నన్ను కాంటాక్ట్ చేయొద్దు అని చెప్పడం, అలాంటి అంత యారగెంట్గా బిహేవ్ చేసే వాళ్ళని వదిలేసి మీ లైఫ్ మిమ్మల్ని చూసుకోమని చెప్తుంది ఇక్కడ యూనివర్స్ అయితే. ఎందుకంటే మీ లైఫ్ అంతా మీరు ఒకళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఏడ్చుకుంటూ ఏదో పోయినట్టు ఫీల్ అవుతూ అలా స్పెండ్ చేయొద్దు అని చెప్తుంది యూనివర్స్. యూనివర్స్ ఎప్పుడు మీరు లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయమనే సలహా ఇస్తుంది. సో ఎవరైతే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారో వాళ్ళని మీరు కూడా అవాయిడ్ చేసేయండి. ఇంకా ఎంత చేసి చేసినా కూడా మీకు దొరకట్లేదు వాళ్ళు అన్నప్పుడు వదిలేయండి, ఇంకా టైం వేస్ట్ చేసుకోవద్దు. ట్వంటీ ఫోర్ అవర్స్ మీకోసమే ఆలోచిస్తున్నారు ఈరోజైతే మీ పర్సన్. లాస్ట్ నైట్ కూడా మీ పిక్స్ చూస్తూనే పడుకున్నారు. సో ఇలా స్టాక్ చేస్తూనే ఉన్నారు నైట్ టైం కూడా. మీరు ఆన్లైన్ ఉంటారా ఏంటి, ఆఫ్లైన్ ఉంటారా, వేరే ఫేక్ అకౌంట్స్ నుంచి మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. కానీ అంత స్టాక్ చేసినప్పుడు కూడా మీకు కనీసం ఎక్కడి నుంచి మెసేజెస్ ఏమీ పెట్టలేదు. చాలా స్టబర్న్ ఎనర్జీలో ఉన్నారు. సో ఈ రోజుకి ఎనర్జీస్ ఇంతే అండి. రీడింగ్ ఇంతవరకే వచ్చింది ఈరోజు. సో ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Personal readings, reunion remedies ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Crystals, gem stones, ఇంకేమైనా రుద్రాక్షలు అలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Thanks for watching.